పనీపాటా లేని సోమరిపోతా,కుంభకర్ణుడి తమ్ముడువా?
ఏ
పని దొంగ, మోసగాడ, దుష్టుడా! నిద్రపోవడం కాకుండా ఇంకేమైనా పనిచేసే ఉద్దేశం ఉందా? స్నానం చేసిన తర్వాత ఎవరైనా పడుకుంటారా?
అరే అసలు ఏంటి నువ్వు నాతో ఇలా మాట్లాడుతున్నావు? నీ భర్త గురించి నువ్వు ఇలా ఆలోచిస్తున్నావా
మాటలు మాత్రమే నావి, కానీ ఆలోచనలు అత్తయ్యవి కదా.
ఏంటి?
పనికి మాలినవాడా, సోమరిపోతూ, దుష్టుడా!
అమ్మా అమ్మా అమ్మా, పొద్దు పొద్దున్నే ఇన్ని మంచి మాటలా నేను నిద్రలో ఏమైనా చేశానా ఏంటి?
అందుకే కదా ఏడుస్తున్నాను, నువ్వేమీ చెయ్యవనే కదా. సరే, ఈ ఇంటికి అసలు పెద్ద ఎవరు?
నువ్వు ఉండగా ఈ ఇంటికి పెద్దగా ఇంకెవరైనా ఉండగలరా చెప్పమ్మా?
అదే నిజమే. ఇంతకీ ఈ ఊర్లో వాళ్ళ దృష్టిలో ఈ ఇంటికి పెద్ద ఎవరు?
నేను.
హా, మరి ఎవరికైనా ఏమైనా సహాయం కావాల్సి వస్తే వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్తారు?
తెలీదు.
ఇంటి పెద్ద దగ్గరికి.